నమస్తే అన్న.
నమస్తే అన్న.
ఇప్పుడు ఈ జూబ్లీహిల్స్ ఎలక్షన్లు ఏంటంటే బీఆర్ఎస్ ఖచ్చితంగా భారీ మెజారిటీతో గెలుస్తామని చెప్పేసి అంటున్నారు. కాకపోతే వాళ్ళు కాంగ్రెస్ వాళ్ళు ఒకటే ఒక మాట చెప్తున్నారు, వాళ్ళని గెలిపించుకుంటే మళ్ళీ దోచుకునే ప్రయత్నమే చేయబోతున్నారు అని చెప్పి చెప్తున్నారు. ఏం చెప్తారన్న మీరు?
గత యాభై సంవత్సరాలు దోచుకొని దాచుకున్న పార్టీ కాంగ్రెస్ పార్టీ. దోచుకున్నకు దాచుకున్నకు నిదర్శనం నికార, దానికి నిదర్శనమే కాంగ్రెస్ పార్టీ. యావత్ తెలంగాణ ప్రజానీకం, గతంలో ఉన్నటువంటి ఆంధ్ర ప్రజానీకానికి పూర్తి స్థాయిలో తెలుసు. ఎలా దోచుకున్న దొంగలు కాబట్టే ఇలా దొంగలకే సీటు కట్టబెట్టడం జరిగింది. సూట్ కేసు దొంగలే ఈరోజు పరిపాలన చేస్తూ ఉన్నారు కాబట్టి దోచుకోవడం దాచుకోవడం వాళ్ళకి తెలిసినంతగా మిగతా ఎవరికి తెలియదు అనేటువంటి విషయం చెప్తా ఉన్నాం. ఖచ్చితంగా జూబ్లీ హిల్స్ లో బీఆర్ఎస్ ప్రభంజనం ప్రభంజనం మోగుతా ఉంది. ఏ ఇల్లు తట్టినా పేద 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 మధ్యతరగతి ఉన్నత వర్గాలు ఏ గడప తట్టినా కూడా మేము మాది కారు, మా సారు, మా కేసీఆర్ గారి పరిపాలనలోనే మేము సుభిక్ష ఉన్నాం. కానీ ఈరోజు కాంగ్రెస్ వచ్చి రెండు సంవత్సరాల పరిపాలనలో మేము అష్ట దరిద్రంగా చాలా ఘోరమైనటువంటి కష్టాల్లో ఉన్నాం. ఎక్కడ కూడా హైదరాబాద్ అభివృద్ధి రంగంలో అన్ని రంగాల్లో వెనుకబడిపోతా ఉంది. ప్రతి ఓటరు, చిన్న వ్యాపారస్తులు, మిడిల్ వ్యాపారస్తులు, పై వ్యాపారస్తులు అందరూ దెబ్బతిన్నటువంటి పరిస్థితి అనేటువంటి మాట సుస్పష్టంగా ఏ ఓటర్ టచ్ చేసినా చెప్తా ఉన్నారు.
ఇప్పుడు మనం చూసుకున్నట్టయితే సర్వేలు చూసుకుంటే కేకే సర్వే కావచ్చు, సైదుల్ సర్వే కావచ్చు, ఫైనల్ ఏంటంటే జడ్జిమెంట్ బీఆర్ఎస్ కి వస్తుంది. పూర్తి స్థాయిలో వీళ్ళకి ఏంటంటే డైరెక్ట్ కేటీఆర్ గారే పెయిడ్ గా అంటే అమౌంట్ ఇచ్చి మరి సర్వే చేయించారని చెప్పి చెప్తున్నారు కదా.
ఇప్పుడు వాళ్ళకు అనుకూలం ఉంటేనేమో ఆ పెయిడ్ సర్వేలు కాదు, వాళ్ళకు వాళ్ళకు వ్యతిరేకంగా వస్తేనే పెయిడ్ సర్వే. ఏ సర్వే అయినా కూడా మేము జనాలల్లో ప్రతి జనాలల్లో అన్ని అన్ని గడపలను టచ్ చేసి చెప్తా ఉన్నాం. ఖచ్చితంగా ఏ సర్వేల మీద మేము ఆధారపడలే. ఖచ్చితంగా బీఆర్ఎస్ మా జూబ్లీ హిల్స్ నియోజకవర్గ ప్రజల మీద మేము ఆధారపడ్డాం. ఖచ్చితంగా మేము మా కార్యకర్తల కష్టార్జితంతో మేము ఆధారపడ్డాం కాబట్టి మేము ఏ డోర్ను టచ్ చేసినా కూడా ప్రతి కుటుంబం కూడా బీఆర్ఎస్ పార్టీకి అండగా ఉంటామని చెప్పేసి మాట ఇచ్చింది. కేసీఆర్ నాయకత్వంలోనే, కేసీఆర్ నాయకత్వం మాకు శ్రీరామ రక్ష. కేసీఆర్ నాయకత్వంలోనే మేము చాలా అన్ని రకాల రంగాల్లో అన్ని రకాలుగా బాగున్నాం. కేసీఆర్ అయితేనే బాగుంటది. ఇలా సారు కారు సర్కారు కేసీఆర్ అయితేనే బాగుంటది. ఇంకొకటి, గతంలో కాంగ్రెస్ పార్టీ రేవంత్ రెడ్డి మోసపూరిత మాటలు నమ్మి మేము ఈ రోజు మోసపోయినాం. కానీ ఇలా మాకు జూబ్లీహిల్స్ ఎలక్షన్ ద్వారా మళ్ళొకసారి మంచి అవకాశం వచ్చింది కాబట్టి ఈ అవకాశం ద్వారా నవంబర్ పదకొండున బీఆర్ఎస్ పార్టీ పైన ఓ కారు గుర్తుకు ఓటేసి మాగంటి సునీతమ్మను గెలిపించి కాంగ్రెస్ పార్టీని జూబ్లీహిల్స్ నియోజకవర్గంలో బొందబెట్టేటువంటి కార్యక్రమాన్ని చేపడతామని చెప్పేసి కూడా ఇక్కడ ఉన్నట్టు జూబ్లీహిల్స్ ఓటర్ నాడి ప్రజానీకం మొత్తం చెప్తా ఉన్నటువంటి పరిస్థితి.
ఇప్పుడు మొన్న ఏమైంది, గోపినాథ్ గారు మరణం తర్వాత సునీత గారు నామినేషన్ వేశారు, ప్రచారంలో భాగంగా బిజీగా తిరుగుతున్నారు. కాకపోతే నిన్న ఏమైందో అనుకోకుండా గోపినాథ్ గారు తల్లి గారు బయటికి రావడం జరిగింది. కొన్ని అనివార్య కారణాల వల్ల నన్ను నా కొడుకు చనిపోయినా కూడా లోపలికి పోనీయలేదు, కేటీఆర్ గారికి చెప్పినా కూడా నన్ను అనుమతించలేదు. అంటే దీన్ని ఎట్లా చూడొచ్చు?
ఇది చాలా చాలా మానవీయ కోణంలో చూడాలి. ఒకవైపు ఆడబిడ్డ భర్తను కోల్పోయి తన ఆశయ సాధన కోసం ఒక మహిళ అన్ని అన్ని వర్గాల ప్రజల మద్దతుతో ముందుకు వస్తున్నటువంటి మహిళ మీద ఈరోజు ఇలా ఈ- ఈ రకమైనటువంటి చేష్టలతో ఆమెని అవమానపరిచే విధంగా చేసి చేసినప్పటికీ ఇక్కడ ఉన్నటువంటి యావత్ మహిళా లోకం గమనిస్తా ఉంది. ఖచ్చితంగా మేము సునీత గారికి అండగా ఉంటాం. ఎందుకంటే గతంలో మేము కష్టకాలంలో ఉన్నప్పుడు గోపన్న గోపన్న మా కుటుంబాలకు అండగా ఉన్నటువంటి పరిస్థితి. ఈరోజు గోపన్న కుటుంబం గోపన్న కుటుంబం కష్టకాలంలో ఉంది కాబట్టి గోపన్న కుటుంబానికి అండగా ఉంటాం. సునీతమ్మ నాయకత్వాన్ని బలపరుస్తూ ఖచ్చితంగా ఆమెను గెలిపిస్తామని చెప్పేసి ఈరోజు ఆ కుటుంబానికి అండగా ఉంటాను. ఎస్, ఇలా ఆడబిడ్డ మీద కుట్రలు జరుగుతూ ఉన్నాయి. ఎందుకంటే ఆమె గెలిచేటువంటి పరిస్థితిని, ఆమె గెలుపుని అడ్డుకోవడానికి సాయశక్తులు, ఎందుకంటే ఒక ముఖ్యమంత్రి స్థాయి ఒక ముఖ్యమంత్రి స్థానంలో ఉన్నటువంటి వ్యక్తి ఈ యొక్క ఓన్లీ ఒక బై ఎలక్షన్ కోసం సుమారుగా ఆరు ఆరు రోజుల నుంచి కాలుకు బలపం పట్టుకుని తిరుగుతూ ఉన్నటువంటి పరిస్థితి. ఈ రోజు బహిరంగ బాహాటంగా బీఆర్ఎస్ పార్టీకి ఓటే కాంగ్రెస్ పార్టీకి ఓటు వేయకపోతే ఇచ్చినటువంటి సంక్షేమ పథకాలన్నీ రద్దు చేస్తామని చెప్పేసి ఒక దిగజారుడు మాటలు ఏదైతే ఉందో ఈ రోజు రేవంత్ రెడ్డి ఓటమిని కనిపిస్తా ఉంది, ఓటమి భయం కనిపిస్తా ఉంది రేవంత్ రెడ్డి ముఖంలో. అందులో భాగంగానే గత రెండు సంవత్సరాల నుంచి ముస్లిం మైనార్టీని పట్టించుకున్నటువంటి ఈ రేవంత్ రెడ్డి ఏదైతే ఉందో అగమేఘాల మీద అజరుద్దీన్ గారికి మంత్రి పదవి ఇవ్వడం కానీ ఇవన్నీ ఓటమిని ఓటమి నుంచి తప్పించుకోవడానికి చాలా ఎత్తుగడలు వేస్తున్నారు. ఏ ఎత్తుగడలు వేసినా కూడా ఖచ్చితంగా ప్రజల ముందు చిత్తుగడ ఖచ్చితంగా అవుతాడని చెప్పేసి కూడా యావత్ ప్రజానీకం చెప్తా ఉంది.
ఇప్పుడు ఒకవేళ సునీత గారు గెలిచినా కూడా, మీరు అనుకున్నట్టు గెలిచినా కూడా నిధులు రావాలంటే మళ్ళీ పైన కాంగ్రెస్ ప్రభుత్వం ఉంటుంది, రేవంత్ రెడ్డి గారు సీఎం గా ఉంటారు. ఎట్లా మీరు అభివృద్ధి కోసం ఎలా చేయబోతున్నారు?
ఎస్, ఖచ్చితంగా మాకు బీఆర్ఎస్ పార్టీ ఉద్యమ పార్టీ, ఇవ్వకపోతే గుంజుకొని కొట్లాడే పార్టీ కాబట్టి ఖచ్చితంగా ఎస్ మెడల్ వంచుతాం, ప్రభుత్వం మెడల్ వంచుతాం, అధికార అధికార పార్టీ మెడల్ వంచి అయినా ఖచ్చితంగా అభివృద్ధి చేస్తాం. ఎందుకంటే ఈరోజు ఈ బై ఎలక్షన్ లో చూసుకున్నట్టయితే రేవంత్ రెడ్డి గారికి జనం ఏ రకంగా వస్తున్నారు, మా కేటీఆర్ గారికి జనం ఏ విధంగా వస్తున్నారు, మా దగ్గర ఉన్నటువంటి మా మా సభలకు వచ్చేటువంటి జనాలు ఇసుక వస్తే రాలనంత మందిగా పార్టీ మీద అభిమానంతో ప్రేమతోని కేటీఆర్ కేసీఆర్ గారి అభిమానంతో వస్తున్నారు. కానీ వాళ్ళు ఏ రకంగా వాళ్ళకు వస్తున్నారు మీరు టీవీల ద్వారా చూడొచ్చు. ఏది ఏమైనా కూడా ప్రజలు ఒకటి ఒక బలమైనటువంటి ఒక ఆలోచనతో ఖచ్చితంగా ఈసారి కాంగ్రెస్ పార్టీని ఓడగొట్టాలి, కాంగ్రెస్ పార్టీకి రేవంత్ రెడ్డికి బుద్ధి చెప్పాలి. బుద్ధి చెప్తేనే ఈ రోజు ప్రభుత్వం ఇచ్చినటువంటి హామీల మీద దృష్టి పెట్టేటువంటి పరిస్థితి ఉంటుందని చెప్పేసి కూడా ప్రజలు సుస్పష్టంగా ఉన్నారు. ఎందుకంటే ఏ గడపకైనా కూడా మాకు ఏం జరగలేదు, మాకు ఏం చేయలేదు, వచ్చినట్టు రెండు సంవత్సరాల కాలంలో రెండు సంవత్సరాల కాలంలో ప్రజలు చాలా అష్ట కష్టాలు పడుతున్నారు. ఎస్, గతంలో మేము అభివృద్ధి చేసినాం కాబట్టి హైదరాబాద్ ప్రాంతం మొత్తం ఏ శాసనసభ ఎలక్షన్ లో పూర్తిగా మెజార్టీ సీట్లు మొత్తం బీఆర్ఎస్ వైపు నిల్చున్నారు. కానీ ఈ రోజు ఈ రోజు ఈ రోజు కాంగ్రెస్ పార్టీ వైపు ఎందుకు లేరు? రెండు సంవత్సరాలు అయినా కూడా రేవంత్ నాయకత్వాన్ని నమ్మే పరిస్థితి లేదు. ఒకవేళ ఈ ఎలక్షన్ ఓడిపోతే రేవంత్ కుర్చీపీటలు కలుతాడు భయంతో ప్రెస్టేషన్ లో తను తను ఏదేదో మాట్లాడుతూ ఉన్నారు. ఏదైనా కూడా ముఖ్యమంత్రి కుర్చీకి గౌరవం ఇవ్వాలి, ఆ స్థాయిని తగ్గించి బాహాటంగా చేసేటువంటి చర్యలు వాళ్ళ వాళ్ళ ఓటమికి నిదర్శనంగా చెప్పుకోవచ్చు.